ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే పదవి నుండి తొలగించాలని పలువురు ప్రజాసంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. రాజ్యాంగబద్ధంగా నిర్వహిస్తున్న పార్లమెంటులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచిన అమిత్ షాపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కెవిపిఎస్ నాయకులు అందుగుల ఫ్రాన్సిస్, మాల మహానాడు నాయకులు తోట్లపాటి శ్రీనివాస్, సిఐటియు, ఇతర ప్రజాసంఘాల నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర హోమ్ మినిస్టర్ అయి ఉండి పైత్యానికి పైత్యం ఒళ్ళంతా కూడా పైత్యం ఎక్కిపోయి భారత రాజ్యాంగం ఈ దేశానికి దిక్సూచిగా ఉన్నటువంటి భారత రాజ్యాంగం నిర్మించినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిని అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా సాక్షాత్తు పార్లమెంట్లోనే మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ విషయాన్ని.
జమిలీ ఎన్నికల పేరుతోటి ఈ రాజ్యాంగాన్ని మార్చి మళ్ళీ మనుశాస్త్రాన్ని, మనువాదాన్ని తీసుకొచ్చేలాగా మనువాదులు ఆర్ఎస్ఎస్ చేస్తున్న కుట్రలో భాగంగానే ఆర్ఎస్ఎస్ కార్యకర్త అయినటువంటి మన కేంద్ర హోంమంత్రి ఈరోజు అంబేద్కర్ గారిని అత్యంత దుర్మార్గంగా పార్లమెంట్ సాక్షిగా అవమానం చేశారు. మీరు గుళ్ళో వెళ్ళి పూజ చేస్తే ఏడు జన్మలో మీకు పుణ్యం వద్దని చెప్పారు. ఏ గుడికి వెళ్ళాలి? ఈ రోజున భారతదేశంలో భౌతికంగా కనపడేది భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగ రూపకల్ప అంబేద్కర్ నిర్మించినటువంటి పార్లమెంట్ గుడి అది. ఆ గుడిలో ఉండి మీరు ఆవాకులు చవాకులు పెడితే ప్రజలు ఊరుకోరు. ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేదాని కోసం, మనువాదాన్ని తీసుకొచ్చే దానికోసం, మీ యొక్క హిందూయిజం చట్టాన్ని తీసుకొచ్చే దానికోసం గతంలో బాబ్రీ మసీదుని కూలగొట్టి మతాలు రెచ్చగొట్టారు. ఆ తర్వాత మణిపూర్లో క్రైస్తవుల పైన, నర్సుల పైన, అలాగే పాత్రికేయుల పైన అత్యంత దుర్మార్గంగా మతాలు రెచ్చగొట్టారు. ఈ మధ్యకాలంలోనే మన కత్తిరపులోనే లడ్డులోనే ఆవు నెయ్యి కలిసి ఆవు కొవ్వు కలిసిందని అక్కడ కూడా లేకుండా చూశారు. అంచేత ప్రజలందరూ కూడా తెలుగు తెలుగుగా ఆలోచన చేస్తున్నారు, మీ యొక్క ఉనికిని పసికడుతున్నారు. అంచేత ఇప్పుడు అంబేద్కరిస్టులు పడ్డారు. అంబేద్కరిస్టులు అయిన తర్వాత కమ్యూనిస్టులు ఉన్నారు. ఈ అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు, అలాగే క్రైస్తవులు, ముస్లింలే మీకు వ్యతిరేకంగా బట్టి వీళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు. ఇది చర్చ దుర్మార్గం. బహిరంగ క్షమాపణ చెప్పాలి అమిత్ షా. ఈరోజు మంత్రి పదవి నుంచి ఆయన వెంటనే ప్రధానమంత్రి గారు అంబేద్కర్ మీద కానీ భారత ప్రజల మీద కానీ ఏమాత్రం గౌరవం ఉన్నా అమిత్ షా హోంమంత్రి పదవిని తప్పించాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు మీ మద్దతు ఏంటో ఆలోచన చేయాలి. రేపు పొద్దున ఎమ్మెల్యేలు, ఎంపీలు రిజర్వేషన్ మీద ఎక్కినటువంటి మీరందరూ కూడా రేపు దళితుల ఇళ్లకు వచ్చి, క్రైస్తవుల ఇళ్లకు వచ్చి, ముస్లిం ఇళ్లకు వచ్చి ఎలా ఓట్లు అడుగుతారు? ఈ రాజ్యాంగాన్ని అవమానించినటువంటి హోంమంత్రి గురించి మీరు ప్రశ్న ఇవ్వకుండా ఈరోజు రేపు పొద్దున ఏంటో మీకు ప్రశ్నార్థకంగా ఉంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు రిజర్వేషన్ గెలిచిన వాళ్ళు ఇమీడియట్ గా బయటకు వచ్చి మీరు ప్రకటన చేయాలి. ఎక్కడ కూడా ఆ పద్ధతి జరగట్లేదు. ఇక్కడ చింతలపూడి నియోజకవర్గం ఎస్సీ ఎమ్మెల్యే అంబేద్కర్ రిజర్వేషన్ దగ్గర ఒక్కరోజు కూడా ప్రకటన వల్ల ఇక్కడ పక్కన ఉన్నటువంటి కొవ్వూరు కానీ, అలాగే ఇక్కడ చింతలపూడి జంగ పోలవరం కానీ, ఇలాంటి ఎమ్మెల్యేలు కానీ, రిజర్వేషన్ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరు కూడా మాట్లాడుకోవడం అనేది మీ యొక్క ద్వంద్వ వైఖరి ప్రజలకు అర్థమవుతుంది. రేపు.